కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ మల్లాడి సత్యలింగ నాయకర్ సేవా సంఘ భవనంలో కిరణ్ కంటి ఆసుపత్రి సంక్రాంతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దోమ సూర్యనారాయణ ప్రమాదవశాత్తు మృతి చెందారు. ఆయన మృతి చెందిన కొద్ది గంటలకే ఆయన కార్నియాను కిరణ్ కంటి ఆసుపత్రి సిబ్బంది సేకరించారు. ఆయన జ్ఞాపకార్థంగా ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేశామని గ్రామస్తులు తెలియజేశారు.
మీరు అక్కడ దగ్గర అయితే అక్కడ ఎక్కండి, ఇక్కడ దగ్గర అయితే ఇక్కడ ఎక్కండి.
5.
గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మేము ఇక్కడ శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి తరపు నుంచి కోరంగాలో క్యాంప్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. ఉచిత వైద్య సేవలను అందిస్తున్నామండి. క్యాటరాక్ట్ సంబంధించి ఒక 100 మంది పేషెంట్లు అయితే చూసాము, ఇంకా చూస్తున్నాము. దాంట్లో ఒక 20 మంది సెలెక్ట్ అయ్యారు ఆపరేషన్ కి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంకా ఏమైనా ఇలాంటి సర్వీసెస్ అవసరం ఉంటే మేము ఎక్స్టెండ్ చేయడానికి రెడీగా ఉన్నాము.
శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి వైద్య సిబ్బంది అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కోరంగి గ్రామంలో శ్రీ మల్లాడి సత్యలింగం నాయకర్ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈ I camp ఏర్పాటు చేయడం జరిగింది. ఈ I camp ఏర్పాటు చేయడానికి గల కారణం వేరేలో చూడాలనేసి, ఆయన లేకపోయినా కానీ ఆయన కళ్ళు వేరే ఉపయోగపడాలనే ఉద్దేశంతో డొనేట్ చేయడం జరిగింది. ఈ క్యాంపు పెట్టడానికి.